బ్రో, నీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా డ్రగ్స్, గంజాయి కొట్టే వాళ్ళు ఉన్నారా? ఒకవేళ ఉంటే వాళ్ళకి వీలైనంత దూరంగా ఉండు. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే తెలంగాణ నోటిఫికేషన్ లో నువ్వు జాబ్ కొట్టాలంటే వాళ్ళ సర్కిల్లో నువ్వు ఉండకూడదు. మేము ఒక ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గా కొన్ని కేసులు చూడడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ వాట్సాప్ గ్రూప్లలో జరిగే మెసేజ్లు ఈ డ్రగ్స్ కి కోరిలేట్ అయితే తాగిన వాళ్ళతో పాటు వీళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తూ నార్కోటిక్స్ లో గాని గంజాయి కింద గాని కేసు బుక్ అయితే అది వెనక్కి తీసుకోవడం, విత్డ్రా చేసుకోవడం ఉండదు. At the same time smoking, గుట్కాలు, పాన్ మసాలా జోలికి కూడా వెళ్ళకండి. ఒక మూడు నాలుగు పళ్ళు పుచ్చిపోతే మెడికల్ లో అన్ఫిట్ అయిపోతారు. అదే విధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికే ఛాన్సెస్ ఉంటే అది కూడా మానుకోండి. ఎందుకంటే ఎస్బీ ఎంక్వైరీలో అది కూడా మీ జాబ్ ని వెనక్కి లాగేసే ప్రసక్తి ఉంటది. ఈ వన్ టూ ఇయర్స్ కంట్రోల్లో ఉంటూ మంచిగా ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ లో మీరు ఖచ్చితంగా ఒక పోలీస్ జాబ్ కొట్టాలని నేను కోరుకుంటున్నాను. All the best to every Telangana police aspirant.